నమస్కారం నిన్న ప్రతిజ్ఞా స్వీకారం చేయని సభ్యుల పిల్లను ప్రధాన కార్యదర్శి పిలుస్తారు వారు వచ్చి ప్రతిజ్ఞా స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను శ్రీ ఆంజనేయులు జీవి జీవి ఆంజనేయులనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన జీవి ఆంజనేయులనే నేను సభా నియమాలను కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ సత్యనారాయణ పితాని పితాని సత్యనారాయణ నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైన నందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమంతా సమగ్రతను కాపాడతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన పేతాన సచరణి నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాన్ని గౌరవిస్తానని దేవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ వెంకటేశ్వరరావు వనమాది వనమాడు వెంకటేశ్వర అని నేను శాసన సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యుడైన శ్రీ వనమాడ అనే నేను కొండబాబుని నేను శాసనసభ నియమావళి కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను దైవ దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను